Welcome to J P Study. Sixth class social new syllabus, ninth lesson ప్రభుత్వం లెసను. ఈ లెసన్లో important bits. ఒక దేశాన్ని లేదా ఒక రాష్ట్రాన్ని నియంత్రిస్తూ వాటి కొరకు నిర్ణయాలను తీసుకునే ప్రజల సమూహాన్ని ఏమంటారు? ప్రభుత్వం అంటారు. ప్రభుత్వం ఎన్ని విభాగాలను కలిగి ఉంటుంది? మూడు విభాగాలను కలిగి ఉంటుంది. ప్రభుత్వ శాఖలు. ఆ మూడు విభాగాలు ఏంటివి? శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయశాఖ. ఒక రాజు లేదా రాణి చేసే పాలనను ఏమంటారు? పాలనను రాచరికం అంటారు. ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అని అన్నవారు ఎవరు? Abraham Lincoln. ఎవరు? Abraham Lincoln. చ ఏమన్నారు? ప్రజల యొక్క ప్రజల చేత ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అని అన్నది అబ్రహం లింకన్. చట్టాలను అమలుపరిచే ప్రభుత్వ శాఖను ఏమంటారు? కార్యనిర్వహణ శాఖ. ఏ విధమైన ప్రభుత్వంలో పాలకులు వంశపారపర్యంగా వస్తారు? దాన్ని ఏమంటారు? ఏ ఏ ప్రభుత్వంలో అయినా పాలకులు వంశపారపర్యంగా వస్తే రాచరికం అంటారు. పరోక్ష ప్రజాస్వామ్య విజయం వేటిపై ఆధారపడి ఉంటాయి? ఎన్నికలు. ఎన్నికలపై పరోక్ష ప్రజాస్వామ్య విజయం ఆధారపడి ఉంటుంది. చట్టాలను చేసే ప్రభుత్వ శాఖను ఏమంటారు? శాసన నిర్మాణ శాఖ అంటారు. చూడండి, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చట్టాలను వ్యాఖ్యానించే న్యాయస్థానాలతో కూడిన వ్యవస్థను ఏమంటారు? న్యాయశాఖ అంటారు. అధ్యక్ష తరహా ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏ దేశాలలో ఉంది? అమెరికా, బ్రెజిల్లో అధ్యక్ష తరహా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్నాయి. ఏ ప్రభుత్వంలో ఓటర్లు తమ ప్రతినిధులను ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎన్నుకుంటారు? పరోక్ష ప్రజాస్వామ్యంలో. భారతదేశంలో ఎన్ని సంవత్సరాలు నిండిన వారు విశ్వసనీయ ఓటు హక్కుకు అర్హులు? పద్దెనిమిది సంవత్సరాలు. ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో నిర్ణయం తీసుకునే హక్కు ఎవరికి ఉంటుంది? ప్రజలకి. ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు ఏది? గ్రీస్. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అమలులో ఉన్న దేశం ఏది? స్విట్జర్లాండ్. భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం వయోజన ఓటు హక్కు లభిస్తుంది? మూడు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం వయోజన ఓటు హక్కు లభిస్తుంది. ఒక దేశం యొక్క చట్టాలు మరియు మౌలిక సూత్రాలను కలిగి ఉన్న పత్రం ఏది? రాజ్యాంగం. భారతదేశంలో శాసన నిర్మాణ శాఖ ఏది? పార్లమెంట్. భారతదేశంలో శాసన నిర్మాణ శాఖ పార్లమెంట్. ప్రజల చేత నడుపుతున్న ప్రభుత్వాన్నే ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్య జన్ జన్మస్థలం ఏది? గ్రీస్. భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం ఏది? Supreme court. మనం ఉన్న ప్రాంతంలో మన కోసం పనిచేసేదే స్థానిక ప్రభుత్వం. ఎన్నికలు ఎలా జరగాలి? స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరగాలి. Thank you for watching. Please like, share, subscribe.